Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఒక వీడియోని మీ ముందుకి తీసుకుని వచ్చాను. అదేంటంటే, చాలామంది అన్నీ చేయగలుగుతారు కానీ ప్రార్థన చేయలేరు. కాబట్టి నేను చెబుతున్న ఈ వీడియో ద్వారా నేను చెప్తున్న విషయం ఏంటంటే, ప్రార్థన చేయి, నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీ యొక్క స్థితిగతులు మారితే, ఒకవేళ ఏ సమస్యలో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నావో, ప్రభు నన్ను ఎవరు ఆదుకోలేదు అనుకుంటున్నావేమో, ప్రభు నాకు ఆదరించేవారు ఎవరు లేరు అనుకుంటున్నావేమో, నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇంకా నా బ్రతుకు లేదు, ఇంకా నేను చనిపోతాను అనుకుంటున్నావేమో, ఇదిగో సమయం దేవుడు చెప్తున్నాడు, ఈ సమయంలో ప్రార్థన చేయి. దేవుడు నీకు అద్భుతంగా ద్వారం తెరవబోతూ ఉన్నాడు, నీకు అద్భుతంగా మార్గం తెరవబోతూ ఉన్నాడు, నీకు అద్భుతంగా జయ జీవితాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రార్థనలో ఉన్న శక్తి ఆషామాష కాదు. ఆ యొక్క కవచాన్ని నువ్వు ధరించుకోవాలి. బలమైన విశ్వాసముతో నమ్మకమైన ప్రార్థన కలిగి జీవించాలి. కాబట్టి ప్రార్థన చేస్తే నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీ బ్రతుకు మారుతుంది. భక్తులు చూస్తున్నాం కదా బైబిల్లో, దానియేలు ప్రార్థన చేసినట్టు దానియేలు గ్రంథంలో లేదా? దావీదు ప్రార్థన చేసినట్లు కీర్తనలో లేదా? సమూయేలులో లేదా? సమూయేలు ప్రార్థన చేయలేదా? మోషే ప్రార్థన చేయలేదా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారికే ప్రార్థన అవసరమైంది. దేవుడు కూడా ప్రార్థన చేయలేదా? చాలామంది భక్తులండి ప్రార్థన చేస్తారు. ఈ రోజు నుంచి ఒకవేళ ప్రార్థన స్టార్ట్ చేయలేదా? చెయ్యి. దేవుడు నీకు విజయాలు ఇవ్వబోతూ ఉన్నాడు, నీ జయ జీవితాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, నీకు నెమ్మది ఇవ్వబోతూ ఉన్నాడు, నీకు శాంతిని ఇవ్వబోతూ ఉన్నాడు, నీకు సమాధానమును ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుడు చెబుతూ ఉన్నాడు, నువ్వు ఏదైతే కోల్పోయావో అది పొందుకోవాలంటే ప్రార్థన స్టార్ట్ చేయి, ప్రార్థన స్టార్ట్ చేయి. 3 గంటల వేళ అపోస్తుల కార్యము 10వ అధ్యాయము కొర్నేలి భక్తుడు ప్రార్థన చేస్తాడు కదా. ప్రార్థన చేస్తే గొప్ప విజయం చూస్తాడు. దేవదూతలు తన ఇంటిని దర్శించినట్లు రాయబడి ఉంటారు. అదే అపోస్తుల కార్యము 3వ అధ్యాయంలోనూ కూడా అక్కడ ప్రార్థన చేస్తే ఎటువంటి గొప్ప అద్భుతాలు జరిగితే రాయబడి ఉంటుంది. అలాగే నువ్వు నేను కూడా ప్రార్థన కలిగి, అది ఏ ప్రార్థన అయినా ఒక దినం కాదు, 2 దినాలు కాదు, నెల రోజులు కాదు, 3 నెలలు కాదు, సంవత్సరం కాదు, ఎడ తెగక ప్రార్థన చేయి. ఎడ తెగక ప్రార్థన చేస్తూ ఉంటే నీ జీవితంలో నూతన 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 అద్భుతాలు దేవుడు చేస్తూనే ఉంటాడు. గమనించండి. ప్రార్థన మానేశారా? ప్రార్థన విడిచిపెట్టేశారా? ప్రార్థనని చోటు ఇవ్వలేదా? ప్రార్థన వదిలేసావా? అయితే ఈ రోజు నుంచి ప్రారంభించు. దేవుడు నీ నూతనమైన కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. నూతనమైన మేలుతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. నూతనమైన ఆశీర్వాదాలతో నిన్ను నింపబోతున్నాడు. నీవు నీ కుటుంబం దీవించబడాలనేదే ప్రభు యొక్క ఆశ, ప్రభు యొక్క కోరిక. కాబట్టి ప్రార్థన స్టార్ట్ చేయి. ప్రార్థన విడిచిపెట్టకు బిడ్డ, ప్రార్థన మర్చిపోకు బిడ్డ. ప్రార్థన విడిచిపెట్టావా నీ జీవితము పతలమైపోతూ ఉంటుంది. ప్రార్థన వదిలేసావా నీ జీవితం పాడైపోద్ది. కాబట్టి ప్రార్థన చేయి, అనేకమైన మేలులు పొందుకో, ఆశీస్సులు పొందుకో. మీ David Raj. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.